మాట్లాడుతున్నాడు. ఒక ప్రభుత్వంతో మాట్లాడితే చాలదని యెహెజ్కేలు ప్రవక్తతో చెప్తున్నాడు. కొరింథీ రాసిన పత్రిక పౌలు గారితో చెప్తున్నాడు. అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం 22లో వచనంలో కూడా స్వభావాన్ని ధరించుకోమంటున్నాడు. ఎటువంటి స్వభావాన్ని ధరించుకోవాలి, ఎలాంటి స్వభావాన్ని ధరించుకోవాలో అందుకే మీరు అంటున్నారు, నా పేరు పెట్టిన నా జనులు,
తన్ను తాను తగ్గించు.
నా పేరు పెట్టిన నా జనులు, ఆయన పోలికగా ఆయన స్వభావములను మనము ధరించుకున్నప్పుడు నా పేరు పెట్టిన నా జనులు తమను తాము తగ్గించుకోవాలి అని రెండో దినవృత్తాంతములు 7:14 చెప్తాడు. రెండవ దినవృత్తాంతములు 7:14లో ఏమంటున్నాడంటే, నా పేరు పెట్టబడిన జనులు తము తాము తగ్గించుకొని అంటాడు. చూడండి ఒకసారి రెండవ దినవృత్తాంతములు 7, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశమును నేను వారి ప్రార్థనను విని వారి పాపములు క్షమించి వారి దేశమును, అంటే దేహమును కావచ్చు దేశమును కావచ్చు, స్వస్థపరుచుదును అంటాడు.
తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశము నుండి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
స్వస్థపరుస్తాను అంటున్నాడు. అంటే మన దేహాన్ని, దేశం కావచ్చు దేహం కావచ్చు, దేశాన్ని కూడా స్వస్థపరిచే దేవుడు. దేశాన్ని కూడా యోన వినివే పట్టణం, ఆ యోన వినివే పట్టణం, ఆ వినివే పట్టణాన్ని కూడా స్వస్థపరిచాడు. వినివే పట్టణంలో ఉన్న అగ్ని, భయంకరమైన అగ్ని నుండి తప్పించాడు యోన వెళ్ళినప్పుడు. అదే దేశాన్ని కూడా స్వస్థపరుస్తాడు దేవుడు. అలాగే మన దేహాన్ని కూడా స్వస్థపరిచే దేవుడు ఎవరు? నా పేరు పెట్టబడిన జనులు, నా పేరు పెట్టబడిన నా జనులు తము తాము తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు నిన్ను <coughs> మళ్ళా ప్రార్థన చేసి ఏం చేయాలా? నన్ను వెతకాలి. వెతికి చెడు మార్గం విడిచిపెట్టాల. చెడు మార్గం విడిచిపెట్టిన తర్వాత పాపములను
విడిచిపెట్టు.
కూడా ఏం చేయాలి?
విడిచిపెట్టు.
పాపాలు కూడా క్షమించి, పాపములు క్షమించమని అడగాల. పాపాలు, మేము పాపం చేసాం ప్రభు, మా పాపాలు క్షమించు అని అడగాల. మన చెడు మార్గములను విడిచిపెట్టాలి. విడిచిపెట్టినప్పుడే ఆ సమరయ స్త్రీ పాపాలు విడిచిపెట్టింది కాబట్టి అది పవిత్రపరచబడ్డది. ఆ పాపాలు విడిచిపెట్టింది కాబట్టి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ తీసుకొచ్చి, ఈయన ఎట్టివాడో, ఎలాంటి వాడో, ఈయన గొప్పవాడు, గొప్ప దైవజనుడు, గొప్ప ప్రవక్త అని గుర్తించింది. చూడండి, అలాగే మనము కూడా మన పాపాలు ఒప్పుకోవాలి. మనం దేవుని బిడ్డలమే, కానీ మనలో కొన్ని కొన్ని ఆ అపవిత్ర ఆత్మలు మనలో చుట్టబడుతున్నప్పుడు, అవిశ్వాసంతో ఉన్నప్పుడు అవేం చేస్తుంటాయంటే వాటికి ఆ చెడు మార్గంలోకి నడిపిస్తుంటాయి. అందుకని వాటిని తొలగించుకోవాలంటే మనం నవీన స్వభావం ధరించుకోవాలి. ఆయన పేరు పెట్టిన మనము అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలా, నేను దేవుని పేరు పెట్టబడ్డాను కాబట్టి, దేవుడు నన్ను పేరు పెట్టాడు కాబట్టి పేరుని బట్టి నేను జీవించాలా, పేరుని బట్టి నేను నడవాలి, పేరుని బట్టి నేను నడిచి ఆ దేవుని దగ్గర ఇంకా పవిత్రుడిగా ఉండాలి అని. చూడండి, మనం పవిత్రులుగా యథార్థంగా ఉండేటప్పుడే ఆయన మన స్వభావాన్ని ధరించుకోవడానికి దేవుడు చిత్రవృత్తి అందు కాక నవీన స్వభావం అందు ధరించుకునే వారుగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నారు. దేవుని నామమున స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటిది ఏంటంటే, మొదటిది ఏంటి? నవీన స్వభావం ధరించుకోవాలి. అప్పుడు ఎక్కడ ఏమైంది? ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట నవీన స్వభావం ధరించుకున్న తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు? నూతన హృదయము ఏం చేస్తున్నాడు? రాతి గుండె తీసివేసి మాంసపు గుండెను ఇస్తున్నాడు. నూతన స్వభావం ఎప్పుడైతే, నవీన స్వభావం ఎప్పుడైతే ధరించుకుంటావో మాంసపు గుండెను ఆయన ఇస్తున్నాడు. అందుకని ఎవడైనాను అన్నాడు కదా, నేను అంటే ఎవడైనాను క్రీస్తునందున పాతవి గతించాను, కొత్తగా మారాలి, కొత్త ఆకాశం కొత్త భూమి మీద. అయితే ఇప్పటికైనా 2026లో, 2025లో ఎలాగో గతించిపోయింది. 2026లో మేము అడుగు పెట్టాం. మేము ఇప్పటికైనా దేవుని యందు ఆయన స్వభావం ధరించుకొని మేము ఉండాలని మనము జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకుంటే మనకు ఇచ్చిన వాగ్దానము దేవుడు నెరవేర్చును కనుక. అయితే ఆయన మనకి ఇచ్చిన వాగ్దానం నమ్మకమైందే, స్థిరమైందే వాక్యం. ఆ వాగ్దానం మంచిదే, కానీ మన నడవడికలో కూడా మంచి. ఆయన దావీదుకు సింహాసనం ఎక్కించిన నిన్ను కూడా ఎక్కించును కనుక. దేవుని నామమున స్తోత్రం. దావీదుకు సింహాసనం ఎక్కించి రాజుగా చేశాడు దేవుడు. అలాగే నీకు ఇచ్చిన వాగ్దానం ఏం చేస్తున్నావు? వాగ్దానం తీసుకున్న వాగ్దానం ప్రకారం నువ్వు నడవడానికి ఇష్టపడుతున్నావా? వాగ్దానం ప్రకారం నడవడానికి సిద్ధపడుతున్నావా? వాగ్దానం ప్రకారం నువ్వు అందరికి చూడండి, వాగ్దానాలు అందరికి, కొంతమందికి అందరికి ఒకలాంటి వాగ్దానాలు వస్తాయి. అనుభవం ఉన్న వాడికి ఒకలా అలాగే వస్తాయి, అనుభవం లేని వాడికి కూడా వస్తాయి. కానీ అందరికి ఒకలాంటి వాగ్దానాలు వచ్చాయని ఫీల్ అయిపోవద్దు. ఎందుకంటే అందరికీ కొంతమందికి ఆ వాగ్దానమే రెండు మూడు దిక్కులు రావచ్చు. కానీ అనుభవంలో ఉన్న వాళ్ళ తగ్గట్టు వాళ్ళకి వస్తుంది, అనుభవం లేని వాళ్ళకి కూడా వస్తుంది. కానీ అంటే పిల్లలకి వస్తుంది, పిల్లలకి ఏం తెలియదు కాబట్టి వస్తుంది. కానీ రేపు పొద్దున్న వారు ఈ విధంగా నడిపించబడాలని దేవుడు ఆయనకి ముందుగా వాగ్దానము ఇచ్చాడు. ఇప్పుడు మనమున్నామా, మనకి వాగ్దానం ఇచ్చింది, మనము ఏ విధంగా తప్పుడు తోవలు నడుస్తున్నామో అలాగే వస్తుంది. కానీ నేను తప్పుడు తోవలు నడుస్తున్నా ప్రభు, అందుకే నాకు ఈ వాగ్దానం ఇలా వచ్చింది, నేను సరి చేసుకోవాలి ప్రభు అని మనము స్థిరంగా చేసుకోవాలి. లేకపోతే ఆరాటం పోరాటం అనుకో, అలాంటి వాగ్దానం వచ్చిందనుకో, ఈ సంవత్సరం మొత్తం మాకు ఆరాటం పోరాటమే ప్రభా, ఇప్పటికైనా మమ్మల్ని స్థిరమైన విశ్వాసం కలిగి ఈ వాగ్దానం ప్రకారం మమ్మల్ని నడిపించు ప్రభా అని మనం అడిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా వాగ్దానం ప్రకారము నడిపిస్తాడు. అందుకనే ఎవరైనా క్రీస్తునందునే పాత వదిలేసి కొత్తగా మారాలని దేవుడు చెప్తున్నాడు. అందుకనే ఈ వాగ్దానం ప్రకారం మనం నడిచినప్పుడు దేవుడు తప్పనిసరిగా మనల్ని బలపరిచి స్థిరపరిచేవాడు, నడిపించేవాడు. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మీ అందరి వందనాలు. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. సేవకు రక్షణ ప్రార్థన చేద్దాం. ప్రార్థన. స్తోత్రం యేసయ్యా, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవానికి
స్తోత్రములు నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మహాపరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తివంతుడివే, బలవంతుడివే తండ్రి నాయన. కృపగల దేవా, దయగల దేవా, నీ యొక్క దయగల హస్తాలతో దేవా తండ్రి మీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు నాయన. ఇదిగో మమ్మల్ని నాయన.